హలో అండి, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి మనకు 9 ఎకరాలు అండి. డాంబర్ రోడ్డుకు ఉంటుంది, కనిపిస్తుంది కదా, ఇది డాంబర్ రోడ్డుకు 9 ఎకరాల పొలం ఉంటుంది. వరి చేను ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఆ పట్టుకొని ఎలా వస్తుంది, ఆ కింద బార్డర్ నుంచి పట్టుకొని రోడ్ ఫేస్ ఎక్కువ ఉంటుందండి దీనికి, ఇక్కడ దాకా వస్తుంది. ఇది మొత్తం అంతా టోటల్ 9 ఎకర్స్ ఉంటుంది. మొత్తం రోడ్ ఫేస్ ఉంటుంది ల్యాండ్. నారాయణపేట డిస్టిక్ వస్తుంది ఇది. నారాయణపేట ఇంతకుముందు మహబూబ్నగర్ డిస్టిక్ ఉండే, ఇప్పుడు కొత్తగా నారాయణపేట డిస్టిక్ అయ్యింది. మక్తల్ తాలూకు కృష్ణా మండల్ తంగడిగి విలేజ్ కిందకి వస్తుంది. 9 ఎకరాల పొలం ఉంది. 25 ల్యాక్స్ చెప్తున్నారు. మీరు కూర్చొని మాట్లాడుకుంటే రేట్ కొంచెం నెగోషియబుల్ చేస్తారు. ఎకరానికి వచ్చేసి 25 లక్షలు చెప్తున్నారు. ఒక ఎకరానికి 25 లక్షలు చెప్తున్నారు. మీరు కూర్చొని మాట్లాడుకుంటే రేట్ కొంచెం నెగోషియబుల్ చేస్తారు. ఇది తంగడి విలేజ్కి పక్కకే ఉంటుంది అనుకొని ఇది అనిపిస్తుంది కదా, ఇది తంగడిగి విలేజ్. ఇది దీనికి వచ్చేసి మనకు నది నుంచి డైరెక్ట్గా పైప్ లైన్ ఉంది దీనికి. ఇది వెనకాల వచ్చేసి మనకు నది, కృష్ణా భీమా నది కలిసి ఉంటుంది. ఇది కృష్ణా భీమా సంగమం ఉంటుంది ఇక్కడ. ఇది కనిపించేది నది ఒడ్డు. అది ల్యాండ్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మనకు బ్లాక్ టాప్ రోడ్డుకు ఉంటుంది, మెయిన్ రోడ్డుకు. 9 ఎకరాల పొలం ఉంటుంది. ఎకరానికి వచ్చేసి 20 లక్షలు చెప్తున్నారు. మీరు కూర్చొని మాట్లాడితే రేట్ కొంచెం నెగోషియబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి దీనికి.